అయితే మొన్న జరిగిన కుంభమేళాలో కాన్సెప్ట్ పెట్టారు ఎవడు, అందరూ రాలేరు కదా, ఈ కొందరు పోయి అందరూ పుణ్యస్నానాలు చేస్తారు, మనం చేయలేవు అని బాధపడకుర్రి, మీకోసం ఒకటి పెట్టిన VirtualSnan అనేది ఒకటి పెట్టిండు. ఏంటిదట, వీడు ఫోటోలు పంపిస్తే ఆ ఫోటో వాడు ప్రింట్ తీసి ఆ ఫోటోని అక్కడ వాడు స్నానం చేపిస్తాడు అన్నట్టు. అంటే నువ్వు స్నానం చేసినట్టు, అంటే ఆడికి వచ్చి స్నానం చేసినట్టు చేసి 1000 రూపాయలు ఎంతో మనిషికి పేమెంట్, ఆన్లైన్ పేమెంట్. అట్లాడు 10 లక్షల దాకా ఎంతో ఎర్న్ చేసిండట. ఇంత మంచి గొర్రెలు ఉంటే మనకు మంచిగా సంపాదించుకోవచ్చు. అంటే అన్నీ I mean అంటే వాడు తప్పు చేసిండు అనుకుని వాడు తెలివి చేసిండు, వాళ్ళు అట్లా అయిపోయారు. వాడు చీట్ చేసిండు అని అంటలే, వాడు ఏం చీట్ ఏం చేయలే, వాడు ఏవో టెక్నిక్ చెప్పిండు, ఆ టెక్నిక్ పట్టుకొని వాడు క్యాష్ చేసుకున్నాడు అంతే. అంటే పైసలు తీసుకుని ఎగ్గొట్టే అయితే కాదు. ఏం చేసిండు, మనిషికి 1000 రూపాయలు తీసుకొని ఫోటోలు పంపిస్తే ఫోటోల ప్రింట్ తీపిచ్చి అందులో స్నానం చేయించాడు అన్నట్టు. సో అట్లా జరిగింది. నేను సోషల్ మీడియాలో చూసిన అది, అబ్బా ఇదేదో బాగుందిరా ఐడియా అని. అక్కడ లోకల్ ఉన్నాడు వాడు, టెక్నిక్స్ భలే యూజ్ చేస్తారు ఇది. ఎందుకంటే మరీ గుడ్డి నమ్మకాలకు పోతే అట్లనే ఉంటుంది. సో అది ఎంతమంది ఉన్నారా నాయన, వాడు ఆల్మోస్ట్ 10 లక్షల నుంచి ఇంకెక్కువ సంపాదించి ఉండొచ్చు. ఏముంది అట్లా వానికి లైఫ్ సెటిల్ మూమెంట్ కదా అది. ఫుల్ పైసలు, టెన్షన్ లేదు, ఏం లేదు. నువ్వు ఫోటో కాపీకి ఎంత అయితే 10 రూపాయలు కూడా కావు, అంత కూడా అవసరం లేదు. వాడు ఒక ప్రింటర్ కొనుకొచ్చుకుని పెట్టుకుని వాడు తీసుకోవచ్చు, సింపుల్ అది. అంతగానో అంత కక్కుర్తి కూడా పడకుండా కొనుకొచ్చుకుని అందరూ సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎట్లా ఇచ్చిన ఫోటోషాప్ ఇచ్చిన వాడు చేసిస్తాడు. ఆల్మోస్ట్ నాకు ఇన్ని వస్తున్నాయరా అంటే తీసుకో, అట్లీస్ట్ వాడు 1000 రూపాయలు ఇచ్చినా కూడా వాడు ఎంత అన్లిమిటెడ్గా చేసిస్తాడు. చిన్న ఫోటోలు కదా, 100 రూపాయలకి 50 కాపీస్ ఇస్తాడు. సో అట్లా ఏమన్నా ఆడన పెద్ద ఫోటో కూడా పెట్టియలేడు, చిన్న ఫోటో సైజ్ కాపీ అంత అది బట్టి చేసినాడు. తెలివి సంపాదించుకునే తెలివి ఉంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. అది ప్రూవ్ చేసి ఉన్నాడు.